అందరికీ నమస్కారము. శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష నిలయం, నెహ్రూ నగర్, నందిగామ. నా పేరు durgamalleswararao Siddanthini. కొందరు ప్రేమిస్తూ ఉంటారు. ఎంత ప్రేమిస్తారు అంటే తను తప్ప మరొక జీవితం లేదు, తానే నా జీవితము అన్నట్టు ఉంటుంది. కానీ వివాహానికి వరకు వచ్చేపాటికి మోసం చేసి ఇతరులను వివాహం చేసుకోవడానికి వెళ్ళిపోవడం లాంటిది చేస్తూ ఉంటారు. ఇది వారి తప్పు వీరు తప్పు అనడం కన్నా అసలు ప్రేమే తప్పు అనడం కూడా మంచిది. ఎందుకంటే యుక్త వయసులో ఒకరిని ఒకరు ఆకర్షించుకోవడము సహజము, అది ప్రేమ అనుకోవడము తప్పు. పెద్దలు నిర్ణయం చేసినటువంటి సంబంధాలు చేసుకోవడము మంచిది. ఏ కాలమైనప్పటికీ కూడా నలుగురిలో మాట్లాడడానికి కానీ నలుగురు దగ్గరికి వెళ్ళడానికి కానీ పెద్దలు చేసినటువంటి సంబంధము చాలా గొప్పది. కానీ ప్రేమ ప్రేమ అనుకొని ప్రేమకు ముందుకు వెళ్ళి మోసం చూస్తున్న వారు కూడా ఎక్కువగా ఉంటారు. అది దగ్గర సంబంధకులు కూడా ఉండడానికి అవకాశం ఉంటుంది. దూరం వారి గురించి కాదు, దగ్గర సంబంధం అయి ఉండి ప్రేమలో మోసపోతున్నాము, ఈ సంబంధం ఖచ్చితంగా కావాలి అనుకున్న వాళ్ళు జాతకము చూపించుకోండి. అది అవుతుందా లేదా అని తెలుసుకొని తదుపరి ఏదైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే ఏదైనా పరిష్కారాలు చూపించుకుంటే మంచిగా ఫలితం ఉండడానికి అవకాశం ఉంటుంది.